నవనిర్మాణ సేవ వ్యవస్థాపక అధ్యక్షుడు తాళ్లూరు రాము ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరంలోని వీఆర్సీ సెంటర్లో ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజ్యాంగ పూల ఫలాలు కొంతమందికే పరిమితమయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఎంబీసీలకు న్యాయం జరగాలని కోరారు.
నమస్కారం అండి. ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారత రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా ఈరోజు నవనిర్మాణ సేన ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు ఆర్కాట్ కుమార్ గారు, అదేవిధంగా ప్రముఖ జబర్దస్త్ ఆర్టిస్టు సరాబు శ్రీనివాసులు గారు, మరి నవనిర్మాణ సేనలో ఉండే వారి ముఖ్య నాయకులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పూలమాలవేసి ఆయనకి ఘనంగా నివాళులు ఘటించడం జరిగింది. ఈరోజు భారతదేశంలో బడుగు బలహీన వర్గాల వారందరూ కూడా ఎంతో సుభిక్షంగా, ఆనందంగా అన్ని రంగాల్లో రాణిస్తున్నారంటే ఆ మహానుభావుడు రాజ్యాంగంలో పొందుపరిచిన కొన్ని ముఖ్యమైన విషయాల వల్ల ఈరోజు అన్ని వర్గాల వారు కూడా రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా అన్ని విధాలుగా బాగున్నారంటే ఆ మహానుభావుడు రచించిన రాజ్యాంగం కారణం అని చెప్పి చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఆ రోజు అంటరానితనం అనే దాన్ని నిర్మూలించడానికి గట్టిగా కృషి చేసి అందరూ సమానమే, పేద చిన్న పెద్ద అనేది లేకుండా, దళితులు అగ్రవర్ణాలు అనేది లేకుండా అందరూ కూడా సమానమే అని చెప్పనేసి ఆయన అంటరానితనాన్ని నిర్మూలించడానికి గట్టిగా కృషి చేసినటువంటి మహానుభావులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అటువంటి బిఆర్ అంబేద్కర్ గారు ఆయన దయ వల్ల ఈరోజు కొన్ని వర్గాల వారు చాలా సంతోషంగా ఉంటున్నారు. ఆయనే గాని ఈ రోజు గాని బతికుంటే అన్ని వర్గాల వారు కూడా సామాజికంగా న్యాయం జరిగేదానికి అవకాశం ఉండేదని చెప్పనేసి భావిస్తా ఉన్నాను. అటువంటి మహానుభావుడు మరలా పుట్టి అన్ని వర్గాల వారిని కూడా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ముందుకు వెళ్ళేదానికి ఎవరో ఒక మహానుభావుడు రావాలని చెప్పనేసి అయితే కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఒక బాధతో, ఆవేదనతో మేము ఈరోజు ఆ మాట చెప్తా ఉన్నాం. సామాజిక న్యాయం, సామాజిక న్యాయం అని చెప్పనేసి ఎన్నికలు వచ్చేటప్పుడు అన్ని రకాల హామీలు ఇస్తూ అన్ని కులాల దగ్గర చేసుకొని ఎన్నికలు అయిపోగానే సామాజిక న్యాయం అనేది పక్కన పెట్టేసి సామాజిక న్యాయం కొన్ని కులాలకే జరుగుతా ఉంది, అన్ని కులాలకి జరగటం లేదు. ఉదాహరణకి విశ్వబ్రాహ్మణులు ఉన్నారు, రజకులు ఉన్నారు, నాయ బ్రాహ్మణులు ఉన్నారు, వడ్డెర్లు ఉన్నారు. ఇట్లా చాలా చిన్న చిన్న కులాలన్నింటినీ కూడా నామమాత్రంగానే వాళ్ళని పక్కకు చేర్చుకొని ఎన్నికలు అయిన తర్వాత వాళ్ళు ఏ మాత్రం వాళ్ళని పెడచెవిన పెట్టుకుంటా ఉన్నారని చెప్పనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇప్పటికీ వార్డు మెంబర్ గా కూడా గెలవలేనటువంటి ఎన్నో కులాలు ఉన్నాయి. అటువంటి కులాల్ని కనీసం ఏదో ఒక విధంగా ఆదుకొని వాళ్ళని సామాజికంగా కానీ వాళ్ళ రాజకీయంగా కానీ ముందుకు కానీ తీసుకెళ్తే సామాజిక న్యాయం జరుగుతుంది. లేదంటే బీసీలు అంటారు, ఎస్సీలు అంటారు, ఎస్టీలు అంటారు, కానీ బీసీలు కాడికి వస్తే 2-3 కులాలకే న్యాయం జరుగుతా ఉంది. అన్ని పదవుల విషయంలో కేవలం 2-3 కులాలకే వాళ్ళు ఇచ్చే 30%, 25% రాజకీయ పదవులన్నీ కూడా 2-3 కులాలకి లబ్ధి జరుగుతా ఉన్నాయి. మిగతా చిన్న చిన్న కులాలు కూడా న్యాయం చేయకపోతే బీసీలని ఎంబీసీలుగా విడగొట్టి ఎంబీసీలకి కూడా ఒక కోటా కానీ పెడితే చిన్న చిన్న కులాలు కూడా అన్ని కులాలు కూడా సామాజికంగా కానీ రాజకీయంగా కానీ రాణించడానికి అవకాశం ఉంటుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాను. ఈ అంశాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ రోజు మంచి రోజు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆ మహానుభావుడు పుట్టినరోజు సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు సామాజిక న్యాయం చేసే దాంట్లో తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ ముందుంటుంది. కాబట్టి దీన్ని మీరు ఒకరు ఆలోచించి, చాలా కులాలు వెనకబడి ఉన్నాయి, అన్ని కులాలకి న్యాయం జరగటం లేదు. కాబట్టి మీరు ఆ దశగా మీరు వాళ్ళందరినీ కూడా పరిశీలించి అందరినీ మీరు అర్థం చేసుకోవాలి. జోహార్ బిఆర్ అంబేద్కర్ గారు, జోహార్ బిఆర్ అంబేద్కర్ గారు. సాధిస్తా.